టౌన్ దగ్గరలో లక్ష ఎనభై ఆరు వేల మందికి ఇచ్చాం. లక్ష ఎనభై ఆరు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఐదు లక్ష ఎనభై ఆరు వేల మందికి ఎక్కడెక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉండవు కదా. సిటీ నుంచి ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు బయటే ప్రభుత్వ భూములు ఉంటాయి. ఆ ప్రభుత్వ భూములు ఉన్న చోటే ఎక్వైర్ చేసి మీకు లేఅవుట్లు వేసి స్థలాలు ఇవ్వాలి. ఆ లేఅవుట్ మీకు వన్ సెంట్ స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి లక్ష ఎనభై వేలు క్యాష్ ఇస్తారు. ఒక నిమిషం, సిమెంట్ ఏది ఇసుక ఫ్రీగా ఇస్తారు. ఇచ్చి చాలామంది ఏమన్నారంటే మేము కట్టుకో మాకు మేము కట్టుకుంటే కూలీ నాలీ చేసుకుంటాం కదా, దూరం వెళ్తాం కదా, కట్టుకోలేమనుకున్న వాళ్ళకి ఏం చేశారంటే అప్పుడు పదివేలు ఇల్లు పదివేలు ఇల్లు చెప్పిన కాంట్రాక్టర్ మాట్లాడితే మీరు ఇల్లు కట్టుకుంటే మీ ఖర్చులు ఎనభై తొంభై వేలు అవుతాయి, దానికి లంసంగా ముప్పై ఐదు వేల రూపాయలకి వాళ్ళు కట్టించేలా మాట్లాడారు. ఇది ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో ముప్పై ఐదు వేలు మీరు ఇస్తే వాళ్ళే కట్టించేలాగా దానికి కట్టించుకున్నది అంతే తప్ప గవర్నమెంట్కి ఒక రూపాయి కూడా ఇళ్ళ పట్టాకి సంబంధించి మీకు సంబంధించింది కాదు.
ఆ! ఆ! అది అంటే మేము కట్టించుకున్నారు కదా అని మేము చెప్పాము.
అది చెప్తున్నాం.
ఆ!
మీరు ఆ ముప్పై ఐదు వేలు కట్టకపోయినా మీ వన్ సెంట్ స్థలం మీకు వస్తుంది. మీరు కట్టుకుంటానంటే మీకు లక్ష ఎనభై వేలు ఇస్తారు, ఇసుక ఫ్రీగా ఇస్తారు.
ఆ! ఆహా!
ఇవన్నీ ప్రభుత్వం తరపు నుంచి ప్రొవైడ్ చేస్తారు, వన్ సెంట్ స్థలం ఫ్రీగా ఇచ్చి.
ఆ! ఆ!
ఓకే అమ్మా.
ఆ! అయితే మేము కట్టేసాం కదా! డబ్బులు మాకు వస్తదా? రాదా? ఇవని.
వస్తా ఇల్లు ఇల్లు స్థలం వచ్చేసింది. ఇళ్ళ స్థలం బ్రహ్మదేవుడు కూడా మేము ఆపలేరు జగన్ గారు ఇచ్చిన స్థలాన్ని.
ఆ! ఆ!
ఆ కట్టించేది ఒకసారి ఆర్పీలతో మాట్లాడి పరిశీలి చే ఒకసారి నుంచి నేను కూడా చెప్తాను ఎక్కడ ఏంటనేది అడగండి.
ఆ! ఆ! ఆ!
మీకు ఇచ్చిన ఇళ్ళ స్థలాన్ని మీరు ముప్పై ఐదు వేలు కట్టకపోయినా వాళ్ళు ఏంటంటే ఆ వచ్చిన అతను ఒక పదివేలు ఇల్లు ఉంటేనే కడతానంట, వాళ్ళకి తొంభై వేలు అయ్యే ఖర్చు ముప్పై ఐదు వేలు కడతారంటే వాళ్ళకి వర్కౌట్ అవ్వాలి కదా.
ఈ డబ్
దానివల్ల వీళ్ళు ప్రెజర్ చేసి ఉంటారు తప్ప ఆ వన్ సెంట్ స్థలం మీకు ఇచ్చిన దాన్ని బ్రహ్మదేవుడు కూడా ఆపలేడు.
ఆ!
అది మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయింది, దాన్ని ఎవరు కూడా మీ దగ్గర నుంచి వెనక్కి కూడా తీసుకోలేరు.
మాకు డ్వాక్రా ఆహా! డ్వాక్రా తరపున అందరికి లోన్ ఇచ్చారటండి.
అదే అర్థమైంది,
మాకు ఆ లోన్ కూడా ఇవ్వమనేసారు. ఎందుకంటే ఆల్రెడీ మాకు పది మందికి ఒక లోన్ ఇస్తారనమాట. మనిషికి.
అది అర్థమైంది కదా మీకు.
ఆ!